చిన్నారులు మీకందరికీ హాయ్. గణపతి దేవుడు తెలుసు కదా మీకు? మనం ఇప్పుడు ఆ గణపతి గురించి ఒక చిన్న కథ తెలుసుకుందామా? ఒకసారి కైలాసంలో తొలి పూజ ఎవరికి అనే మాట వచ్చింది. అప్పుడు అందరూ ఎన్నో అందరూ ఎంతో ఆలోచించారు. ఆఖరికి శివుడు ఏం చెప్పాడంటే, ఎవరైతే మూడు సార్లు ప్రపంచమంతా చుట్టి వస్తారో వారికే తొలి పూజ అని చెప్పాడు. అప్పుడు అందరూ సరే అన్నారు. గణ కుమారస్వా గణపతి, కుమారస్వామి, ఇంద్రుడు, అగ్నిదేవుడు ఇలా కొందరు ముందుకొచ్చారు. అందరూ మేమంటే మేమని బయలుదేరారు. ఎవరెవరి వాహనాలు తీసుకొని అందరూ వెళ్ళారు. కానీ గణపతి మాత్రము అతని వాహనం ఎలుక కదా, వెళ్ళలేక అక్కడే నిలబడిపోయాడు. అందరూ వేగంగా వెళ్ళిపోతున్నారు. ఇంకప్పుడు గణపతి దేవుడు ఆలోచించాడు, ఈ పరీక్ష ఎందుకు పెట్టాడు నాన్నగారు, ఏదో ఉంది ఇందులో మర్మం అది అని ఆలోచించాడు. ఆలోచిస్తే అతనికి ఒకటి అర్ధ విషయం అర్థమైంది. సరే అని శివుడిని పార్వతిని ఒక దగ్గర కూర్చోబెట్టి వారి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేశాడు. మూడు ప్రదక్షిణాలు చేసి చక్కగా శివ పూజ చేస్తూ కూర్చున్నాడు. ఆ తర్వాత ఎవరికి గణపతి ఇంకా రాలేదనే అనుకుంటున్నారు. ఆ తర్వాత అందరూ వచ్చారు. ఆ తర్వాత అందరూ వచ్చేసరికి గణపతి అక్కడే ఉన్నాడు. గణపతిని చూసి అందరూ నివ్వెరపోయారు, మాకన్నే ముందు ఎలా వచ్చాడు గణపతి అని. అప్పుడు శివుడు విషయమంతా చెప్పాడు. తల్లిదండ్రుల చుట్టే ప్రపంచం ఉంటుంది. తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేస్తే ప్రపంచానికి ప్రదక్షిణ చేసినట్టే. ఆ విషయం తెలుసుకోలేక మీరందరూ మీ మీ విధులు మాని పరిగెత్తారు. కానీ గణపతి మాత్రం ఆలోచించి మా చుట్టూ ప్రదక్షిణ చేసి ఫలితాన్ని సాధించాడు అని చెప్పి గణపతినే తొలి పూజకి అర్హుడిగా నియమించాడు. ఇది కథ. ఓకేనా? బాయ్.